శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు మార్చి మాసంలో పన్నెండు లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి సరే లగ్నం తెలియదు రాసి నుంచి చూసుకోండి నో ప్రాబ్లం బట్ ఫస్ట్ ప్రియారిటీ మాత్రం లగ్నానికే ఇవ్వండి మరియు అదేవిధంగా ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులత అమ్మవారికి భావిస్తూ అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి మేషన్ నుంచి చూసుకుంటే వృషభ రాశిలో గురువు ఉన్నాడు వక్రగతి పోయి అదేవిధంగా మిథునంలో వక్ర అయిపోయినటువంటి కుజుడు కన్యా రాశిలో కేతువు కుంభరాశిలో రవిశనుల యొక్క గ్రహస్థితి ఉంది అదేవిధంగా మేనంలో మూడు గ్రహాలు రాహువు శుక్రుడు బుధుడు కలిసి ఉన్నారు దీని తర్వాత పదిహేనో తేదీ నుంచి రవి కూడా వచ్చి నాలుగు గ్రహాలు కలిసి ఉంటాయి పదిహేనో తేదీ నుంచి కంటిన్యూస్గా ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నాలు లగ్నం తగిన రాసుల వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం మకర లగ్నము మకర రాశి మకరం వారి కనుక చూసుకున్నట్లయితే మీ రాశ్యాధిపతి ధనస్థానంలో రవితో కలిసి ఉన్నాడు ఎప్పుడైతే ధనస్థానంలో ఉన్నాడో శని కలిసి ఇది పర్టికులర్గా ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో బలమైనటువంటి యోగం చూపిస్తుంది అలాగే ఇక్కడ లగ్నాధిపతి ధనస్థానంలో ఉన్నందుకు జీవుడు ధన విషయంలో మొదటి పదిహేను రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి పదిహేను రోజుల తర్వాత ఎలాగో రవి మారిపోతాడు కాకపోతే ఈ డిగ్రీస్ అనేటువంటి కొంచెం క్లోజ్లోనే ఉంటుంటాయి కాబట్టి ఆల్మోస్ట్ ఈ ఒక్క నెల పదిహేను రోజులు కొంచెం ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో చాలా కేర్గా ఉండాలి మకర లగ్నం వారి అనేటువంటి చాలా స్పష్టంగా గోచరిస్తుంది ఫైనాన్షియల్ గ్రోత్ ఉండదు అంటే ఉంటుంది కాకపోతే సూర్య నమస్కారాలు చేసుకోవడము సూర్య ఆరాధన వల్ల మీకు ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటిది పెరుగుతుంది కాస్త షార్ట్ జర్నీస్ అధికంగా ఉంటాయి మూఢలో ఉండేటువంటి గ్రహాల వల్ల మూడులో అధిక గ్రహాలు ఉండడం వల్ల మరియు హోమ్ లోన్స్ లభిస్తాయి పూర్వీ ముఖ్యంగా తాతగారు ఆస్తికి సంబంధించిన విషయంలో కొంత డిస్టర్బెన్సెస్ క్లియర్ అవ్వడము తండ్రి ఆస్తికి సంబంధించిన విషయంలో కూడా డిస్టర్బెన్స్ వచ్చి క్లియర్ అవ్వడం అనేటువంటిది చాలా స్పష్టంగా గోచరిస్తుంది అయితే మీ యొక్క లగ్నానికి ఆరవ స్థానంలో ఉన్నటువంటి కుజుడు పర్టికులర్గా పరాక్రమ యోగాన్ని ఇస్తున్నాడు అంటే స్పోర్ట్స్ రంగాల్లో రాణించడము ఇటువంటి యోగాన్ని ఇస్తున్నాడు అయితే ఇక్కడ మీ యొక్క సంతానంతో సంతానం ఏదైనా కొత్త బిజినెస్ పెట్టడానికి బిజినెస్ రిలేటెడ్ సంబంధించిన రాణించడానికి మంచి యోగా నడుస్తుంది ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే కాకపోతే మీ మకర లగ్నం వారికి ఎప్పుడైతే భాగ్యస్థానంలోకి ఏతు ఉన్నాడో కాస్త తండ్రితోని గురువులతో ఏదో తెలియని దూరం ఉండడం లేదా ఆధ్యాత్మికమైనటువంటి వాటిలో ఎక్కువగా జర్నీ చేయడం ఇట్లాంటివన్నీ బలంగా చూపిస్తున్నాయి అదేవిధంగా కాస్త మీరు ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు నాలుగవ అధిపతి అయినటువంటి కుజుడు శత్రు క్షేత్రంలో ఉన్నాడు కాబట్టి ఆ ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు ఇక్కడ ఏదైనా వివాదాలకు సంబంధించిన ఏదైనా ప్రాపర్టీస్ తీసుకుంటున్నామా అనేటువంటిది కాస్త చూసుకొని తీసుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే మీ యొక్క రహస్యాధిపతి ఎవరైతే ఉన్నారో శని రెండవ స్థానంలో ఉన్నందుకు తీపి పదార్థాన్ని ఏదైనా సరే సూర్యభగవానుడిని నైవేద్యం పెడుతూ ఉండండి నిత్యము అప్పుడు దానివల్ల ఏమవుతుందంటే మీకు ఫైనాన్షియల్గా ఇబ్బంది అనేటువంటిది తగ్గుతుంది ఇక మీరు చేయవలసిన దేవత ఆరాధన అమ్మవారిని మరియు దత్తాత్రేయాన్ని ఎక్కువగా ఆరాధించండి అన్ని విధాలా మీకు బాగుంటుంది ఈ మార్చి మాస ఫలితాలు అయిపోయిన తర్వాత మనకి నూతన సంవత్సరం రాబోతుంది నామ సంవత్సరం ఇప్పటి నుంచే చెప్తున్నాను అసలు నామ సంవత్సరంలో అయినా మీరు కంప్లీట్గా సక్సెస్ అవ్వాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఎవరైనా సరే అంటే ఏ లగ్నంలో పుట్టినా ఎటువంటి నక్షత్రంలో పుట్టినా ఎటువంటి గ్రహస్థితులు ఎలా ఉన్నా సరే ఇప్పుడు నేను చెప్పబోయేది మీకు ఫైనాన్షియల్గా పేరు ప్రఖ్యాతుల పరంగా మీరు అనుకున్నటువంటి సంకల్పం ఏదైనా మీ డిజైర్ ఏదైనా సరే నెరవేరడానికి ఇప్పుడు నేను మీకు ఒక ఆస్ట్రాలజీలో ఉండేటువంటి ఒక సీక్రెట్ చెప్తున్నాను అది కనుక పాటించగలిగితే అద్భుతంగా మీరు చేరుకోగలుగుతారు ఒకటే గుర్తుపెట్టుకోండి మనము ఎందుకు ఇంత ఇబ్బందులు పడుతున్నాము ఆస్ట్రాలజీ మనకి ఏం చెప్తుందంటే వెరీ క్లియర్లీ మనం ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ కండిషన్లో ఉండే నిర్ణయం ఒకటి రాంగ్ డెసిషన్స్ ఓకే అంటే రాంగ్ టైంలో మనం ఏదో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం సిచ్యువేషన్స్ ఒక దగ్గర ఒక ఒక రకంగా ఉన్నప్పుడు ఇంకోటి మనం ఆలోచిస్తూ ఉంటాం అదొకటి మెయిన్ అది దానికి ఏంటి కారణం అంటే పంచమ స్థానము అంటారు ఫిఫ్త్ లార్డ్ అదేవిధంగా రెండవది ఏంటంటే పూర్వజన్మల్లో మనం చేసిన కర్మ మనల్ని వెంటాడుతూ ఉంటుంది ఇక్కడ చాలామందికి సందేహం ఏంటంటే మరి పూర్వజన్మ కర్మలో అలా ఉన్నప్పుడు అది ఇంకా మారదా మరి అలా ఉన్నప్పుడు అలాగే నడిచిపోవాలి కదా అనుకుంటూ ఉంటారు కానీ ఇక్కడ భగవంతుడు మనకి రెండు ఇచ్చాడు విషయాలు ఏమిటంటే ఒకటి మనం పూర్వజన్మలో చేసినటువంటి కర్మ వల్ల మన జాతకం నడవడము రెండవది మన ప్రయత్నం వల్ల కూడా కొంత ఆ స్కోప్ అనేటువంటిది ఆ ఛాన్స్ అనేటువంటిది మనకి ఇచ్చాడు దాన్ని ఫ్రీ విల్ అంటారు అంటే మనం ప్రయత్నం చేయడం వల్ల వచ్చే సక్సెస్ ప్రయత్న స్థానం అనేటువంటిది మూడో స్థానము సక్సెస్ అనేటువంటిది లెవెంత్ హౌస్ ఎవరైనా సరే నిత్యము గనక ఉదయము సాయంత్రము లలిత విష్ణు సహస్రనామాలు ఎవరైతే చేస్తారో వాళ్ళ ప్రయత్నం నూటికి నూరు శాతము సక్సెస్ అవుతుంది అలా కాదండి నేను అంత నాకు సహస్రనామాలు నూటికి తిరగవు ఇంకేదైనా సింపుల్గా చేసుకునేది ఉందా అంటే సింపుల్గా లేదు ఓం నమో నారాయణాయ ఓం శ్రీమాత్రే నమ ఈ రెండు చాంటింగ్ చేస్తూ ఉండండి నాకు పూజ గదిలో అంతసేపు నేను స్పెండ్ చేయలేను నా స్థితి వేరే ఉంది విదేశాల్లో ఉంటాను చాలా టైం దొరకడం కష్టం అనుకుంటే మనసులో మననం చేయండి కనీసం ఓం నమో నారాయణాయ ఓం శ్రీమాత్రే నమ ఇంకా వీలుంది నాకు అంటే ఓం నమ శివాయ కూడా చేసుకోండి అద్భుతమైన ఫలితాలు వస్తాయి దీనివల్ల ఒకటి ఇక రెండవది ఏంటంటే ఇక నేను చెప్పేది ఒకటే కొత్త సంవత్సరంలోకి నెక్స్ట్ ఈ మార్చ్ ఫలితాల తర్వాత నెక్స్ట్ మార్చ్ ఎండింగ్ నుంచి మనకి ఎట్లాగో విశ్వవసనామ సంవత్సరం వస్తుంది అడుగు పెట్టేటప్పుడు కొన్ని జా కొన్ని విషయాలు మైండ్లో బాగా పెట్టుకోండి ఏళ్ళనాడు శని ఉంది అర్ధాష్టమి శని ఉంది అష్టమి శని ఉంది అమ్మో నా లైఫ్ ఏదో అయిపోతుందేమో అనేటువంటి భయాల నుంచి ఫస్ట్ బయటికి రాండి శని అంటే ఏమిటంటే కర్మకారకుడు మనం ఎటువంటి కర్మలు చేసామో ఆ కర్మల్ని ఇచ్చేవాడు ఎంతసేపు బ్యాడే ఇవ్వాలని రూల్ లేదు గుర్తుపెట్టుకొని మనకి ఒక అద్భుతంగా ధనం సంపాదిస్తున్న శని కారకుడు దానికి బికాస్ ఆఫ్ న్యాచురల్ టెన్త్ అండ్ లాడ్ ఆయన టెన్త్ అంటే కర్మ లెవెంత్ అంటే లాభాలు అంటే ఇచ్చేది కూడా ఆయన గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్ ఇక్కడ ఎంతసేపు ఏంటంటే శని అనేటువంటి పాయింట్ని మనం ఎంతసేపు నెగిటివ్ కోణంలోనే చూస్తూ ఉంటాం ఎలా అంటే ఒక తండ్రి ఉన్నాడు తండ్రిని పూర్తిగా అర్థమైన వ్యక్తి తండ్రి కోపాన్ని అర్థం చేసుకుంటాడు తండ్రి బాధ్యతని అర్థం చేసుకుంటాడు కానీ తండ్రి అర్థం కానివాడు తండ్రి కోపాన్ని మాత్రమే చూస్తాడు తండ్రి ఎప్పుడు ఇలాగే హింసిస్తుంటాడు తల్లి ఎప్పుడు ఏదో ఒకటి నువ్వు చదువురావు చదువురా అంటా ఉంటుంది ప్రతిదానికి అడ్డం పడుతుంది ఇది మాత్రమే చూస్తాం కానీ తల్లి అంత బాధ్యతగా ఉదయాన్ని నిద్రలేచి మనకి ఫుడ్ అనేటువంటిది చూసుకుంటుంది లేనట్లయితే మన అవసరాలు చూసుకుంటుంది మనం ఎప్పుడేంటనేది అన్ని జాగ్రత్తగా రక్షించుకుంటుంది తండ్రి కూడా మన కోసం పనిచేస్తున్నాడు అనేది మనం మర్చిపోతాం ఎంతసేపు ఆయన కోపడుతున్నాడు నేను ఖాళీగా కనిపిస్తే ఏదో ఒకటి అంటున్నాడు అనేదే చూస్తాం అలాగే శని విషయంలో కూడా ఇదే రాంగ్ జరుగుతుంది అందరికీ కూడా ఏంటంటే శని అనగా నమ్మో వెళ్ళినాడు శని ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి గజగజ మునికపోవడం ఇది కాదు శని అనేటువంటిది కర్మ కర్మకారక ప్లానెట్ నువ్వే కర్మ చేశావు ప్రతి జీవుడికి పూర్వజన్మలో చేసినటువంటి కర్మ వల్లే ఈ జీవితం వస్తుంది ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అందరూ బాధపడడానికి కారణం మనం పాస్ట్ లైఫ్లో ఏం చేశాం ఇక్కడ అసలు ఈ జన్మ ఎందుకు పుట్టామనే విషయం తెలియకపోవడమే మనం బాధపడుతూ ఉంటాం నువ్వు ఒక డాక్టర్ అవ్వాలనుంది నువ్వు కొంతమందికి డాక్టర్గా నువ్వు సేవ చేయాలనుంది అప్పుడు నువ్వు డాక్టరే సేవ చేస్తుంటావు లేదా ఒక ఇంజనీర్ అవ్వాలనుంది లేకపోతే ఒక మంచి టిఫిన్ సెంటర్ పెట్టాలనుంది లేనట్లయితే ఇంకోటి ఏదో అవ్వాలనుంది మనం ఏం చేస్తున్నామంటే అసలు ఏమవ్వాలనుంది ఎందుకు పుట్టామనే విషయం మర్చిపోయి ఆ పుట్టిన విషయాన్ని ఆ జరుగుతున్న అంశాన్ని ఎంజాయ్ చేయడం మానేసి అది అవ్వలేకపోయాను ఇదైపోయానని చెప్పి బాధపడుతూ ఉంటాం కానీ నువ్వు యాక్చువల్గా నువ్వు పుట్టింది అది అవ్వడానికి ఒక యాస్ట్రాలజర్గా ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళకి గైడ్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్ని గ్రహపరంగా ఏం చేసుకోవాలనేది స్పష్టంగా వాళ్ళకి క్లియర్గా చెప్పడానికి ఒక యాస్ట్రాలజర్ అవుతాడు అదేవిధంగా ఒక డాక్టర్ ఆ రోగాన్ని నివారించడానికి ఒక డాక్టర్ అవుతాడు ఒక ఇంజనీర్ చక్కటి బ్రిడ్జెస్తో లేకపోతే ఇల్లు కట్టుకోవడానికి ఇంజనీర్ అవుతాడు అంటే అది కర్మ అయితే ఈ జన్మని మనం ఎంతసేపు ఈ యొక్క జన్మచక్రంలో తిరగడమే కాకుండా పర్టికులర్గా ప్రతి వ్యక్తి కూడా మూడు విషయాలు ఖచ్చితంగా పాటించినట్లయితే ఈ జన్మచక్రం నుంచి కూడా బయటపడతాడు ఏమిటది అంటే నిత్యం లలిత సూర్య ఉపాసన చేయడము పెద్దల్ని సేవించడము ఇంట్లో పితృదేవతలను సేవించడము ఏదైనా ఆలయాలకు వెళ్ళి సేవ చేయడం ఇవి చేస్తూ గోసేవ కనుక చేయగలిగితే ముఖ్యంగా మీకు ఎటువంటి శని దోషాలు ఉన్నా లేనట్లయితే ఎటువంటి కాల్సర్ప దోషాలున్నా లేకపోతే మీ గ్రహస్థితిలో ఎంత దారుణమైన స్థితి ఉన్నా అంటే ఒక కొంతమంది అంటుంటారు ఏమండి నాకు అసలు రూపాయి పుట్టట్లేదు చాలా ప్రాబ్లమాటిక్గా ఉన్నాను అని అనుకునే వారికి నేను చెప్పేది ఒకటే ఏమిటంటే నిత్యము పూజ చేయండి నిత్యము పూజ చేయండి డైలీ మార్నింగ్ ఈవినింగ్ ఏమంటే మాకు అది సరిపోవట్లేదు నిత్యం పూజ చేస్తున్నాను ఒక యంత్రం పెట్టుకోండి చక్కగా ఆ యంత్రాన్ని ఒక రాగిదాంతో చేస్తారు ఆ యంత్రానికి ఏంటంటే జలావాసము పుష్పావాసము ధాన్యావాసం చేసి దానికి శక్తిని చేకూర్చి దానికి జపం చేసి ఇస్తారు యాక్చువల్గా అది ఇస్తుంటారు కొంతమంది అడిగినప్పుడు నేను కూడా ఏర్పాటు చేశాను బట్ ఏంటంటే మీరు ఎక్కడైనా కూడా తీసుకోవచ్చు అది అయితే ఇక్కడ ఏంటంటే దాన్ని కనుక చేయగలిగితే ఇంకొంచెం స్ట్రాంగ్ స్ట్రెంత్ పెరుగుతుంది మీకు ఇక్కడ నేను చెప్పేది ఒకటే మీరు నేను చెప్పినటువంటి ఇవి గనక పాటించగలిగితే ఖచ్చితంగా నామ సంవత్సరంలో మీరు సక్సెస్ అవుతారు అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా ఓం శ్రీమాత్రే నమ అనే మంత్రమైన కనీసం చేసుకోండి